జహీరాబాద్ మండలంలోని బూచినెల్లి గ్రామంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు 123 ఎకరాల భూమిని అసైన్మెంట్ భూమి రైతులైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ పేదలకు సంబంధించినటువంటి భూముల్ని ఏపీఐఐసి వారు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఆ భూములు తీసుకునేటువంటి సందర్భంగా మావి చాలా విలువైనటువంటి భూములు, నేషనల్ హైవే రోడ్ పక్కన ఉన్నటువంటి భూములు, ఈ భూములకు మీరు ఇచ్చేటువంటి పరిహారం సరిపోవట్లేదు, కాబట్టి మాకు 15 లక్షల పరిహారం ఇస్తేనే మేము భూములు ఇస్తామని చెప్పేసి అని అంటే, మేము పై అధికారులతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి అప్పుడున్నటువంటి అధికారులు వీళ్ళ దగ్గరికి వెళ్ళి భూములు తీసుకోవడం అనేటువంటిది జరిగింది. కానీ ఆ భూములు తీసుకునేటువంటి సందర్భంగా రైతులు కోరినటువంటిది ఏందనంటే, ఎవరైతే భూములు పోతున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళ కుటుంబంలో చదువుకున్న వాళ్ళందరికీ, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి అని అంటే ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి అధికారులు ఈరోజు అక్కడ పరిశ్రమలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది, పరిశ్రమలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా పరిశ్రమల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మా భూములలో పరిశ్రమలు పెట్టిండ్రు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి అని అంటే ఈరోజు దిక్కు దివానా లేకుండా బాధ్యతారహితంగా వాళ్ళు ఈరోజు సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీటి పట్ల చర్యలు తీసుకోవాలన్నటువంటి దాంతోని స్థానికంగా భూసేకరణ చేసినటువంటి జహీరాబాద్ తహసీల్దార్ గారికి, రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ గారికి ఫిర్యాదును దాదాపు చేసి ఈరోజు 2 నెలలు గడిచిపోయినప్పటికి కూడా కనీసం మేము ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద ఏం చర్యలు తీసుకున్నారనేటువంటి సమాధానము ఇప్పటి వరకు రాలేదు. అందుకని చెప్పేసి ఈ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకురావాలన్న దానికోసం ఈరోజు ఇక్కడికి వచ్చి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా యొక్క బాధను చెప్పడం అనేటువంటి జరిగింది. అందుకని జిల్లా కలెక్టర్ గారికి మేము కోరేది ఒకటే, మేము భూములు ఇచ్చినటువంటి వాళ్ళం, ఈ భూములు తప్ప వేరే భూములు లేనటువంటి వాళ్ళం. కాబట్టి అందులో పరిశ్రమలు పెట్టినప్పుడు మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు ఎవరికో ఉద్యోగాలు ఇస్తే ఏం ఉపయోగం అనేటువంటిది మేము అడగదలుచుకున్నాం. అందుకని భూములు ఇచ్చినటువంటి రైతులకు ఎకరానికి 120 గజాల ప్లాట్ ఇవ్వాలి, చదువుకున్నటువంటి వాళ్లకు, అర్హత కలిగినటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళ కుటుంబంలో చదువు రాకపోతే రైతుకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. లేకపోతే ప్రభుత్వం గనక, అధికార యంత్రాంగం గనక కదలకపోతే మా భూములలో ఏ పరిశ్రమ అయితే పెట్టిందో ఆ పరిశ్రమ ఎట్లా నడుస్తుందో కూడా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకే అధికార యంత్రాంగం, ప్రభుత్వం ఏమో ఒక వైపున భూములు తీసుకునే సందర్భంగా ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మీ జీవితాలు బాగుంటాయి అని చెప్పేసి మాయమాటలు చెప్తున్నారు. మరి ఇక్కడ ఏమైతుంది? ఆల్రెడీ ఇక్కడ భూములు ఇచ్చినటువంటి రైతుల యొక్క పరిస్థితి ఏంది అని చెప్పేసి అనేది ఈరోజు మేము అడగదలుచుకున్నాం. అందుకని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కొత్తగా వచ్చిర్రు కాబట్టి ఈ సమస్యను స్పందించాలని చెప్పేసి అని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇప్పటికైనా ఈ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.